దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆ దేవుని స్తుతించుడి ఎల్లప్పుడూ, దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన సన్నిధిలో, ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. మన తండ్రి అయిన దేవునికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, మహిమయు, ఘనతయు, ప్రభావములు, స్తుతి యాగములు సమర్పించుదముగాక. ఆమేన్. ప్రియాతి ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభు ద్వారా వందనములు తెలియజేస్తా ఉన్నాను. అలాగే పరిశుద్ధాత్మ వారి సహాయమును బట్టి కూడా దేవునికి స్తోత్రములు చెల్లించుకుంటాం. ఈరోజు మనము యోహాను గారు రాసినటువంటి సువార్తను మొదటి వచనం నుంచి చూస్తున్నాం. గత వారంలో యోహాను గారి గురించిన వివరం చూశాం.
ఎన్నో అధ్యాయం మాస్టారు?
మొదటి అధ్యాయము మొదటి వచనం నుంచి. గత వారంలో యోహాను గారి గురించిన వివరంలో ఆయన చేపలు పట్టేటప్పుడు యేసు ప్రభు వారు పిలిచాడని, యేసు ప్రభు వారు ఇద్దరిని పిలిచాడు, యాకోబుని, యోహాను అనేటువంటి ఇద్దరు పిలిచాడు అని పిలిచిన రోజు ఇద్దరు వచ్చారు. వారి ప్రస్తావనను, క్రీస్తులో వారి ప్రస్తావనను మనం ఒకసారి గమనిస్తే, మనం యోహాను గారి గురించే మాట్లాడుతున్నాం కాబట్టి, యోహాను గారు 5 పుస్తకాలు రాశాడు. తర్వాత యేసు ప్రభు ప్రేమించిన శిష్యుడిగా ఉన్నాడు. సిలువ దగ్గర మరియమ్మ గారికి, యోహాను గారికి మరియమ్మ గారిని అప్పగించాడు యేసు ప్రభు. తర్వాత మరణించినప్పుడు ప్రభు తిరిగి లేచినప్పుడు సమాధి దగ్గరికి వెళ్ళాడు. తర్వాత పేతురు గారితో కలిసి పనిచేశాడు. తర్వాత పస్కా దగ్గర యేసు ప్రభుకి దగ్గరగా కూర్చున్నాడు. మరి రూపాంతరం పొందినప్పుడు కొండ మీదకు వెళ్ళాడు. యేసు ప్రభు కొండ మీద రూపాంతరం, ఆయన ముఖము, యేసుక్రీస్తు వారి ముఖము సూర్యుని వలె ప్రకాశం, వస్త్రాలు తెల్లగా అయిపోయి దగ్గరుండి చూశాడు యోహాను గారు.
తర్వాత యేసు ప్రభు వారు విషయంలో యోహాను సువార్తను రాశాడు, 3 పత్రికలు రాశాడు, ప్రకటన గ్రంథాన్ని రాశాడు. తర్వాత యేసు ప్రభు కోసం ఎంతగా తన జీవితాన్ని సమర్పించుకున్నాడు అని అంటే తన ప్రాణము యేసు ప్రభు మీద ప్రేమ సమానంగా ఉన్నాయి. యేసు ప్రభు కోసం జైలుకు వెళ్ళాడు, పత్మాసు ద్వీపము జైల్లో ఉన్నాడు. మరణము వరకు కూడా యేసు ప్రభుని విడిచిపెట్టలేదు. అపోస్తుల స్థానంలో పేరు సంపాదించుకున్నాడు. యోహాను గారి గురించి చెప్తా ఉంటే ఎన్ని ఉన్నాయో చూడండి. కాబట్టి మనము క్రీస్తులో మన యొక్క స్థానాన్ని మెరుగుపరుచుకోవాలి. దయచేసి ఈ మాటను అండర్లైన్ చేసుకోండి. యేసుక్రీస్తులో మన స్థానాన్ని మెరుగుపరుచుకోవాలి.
ఆమేన్.
మన స్థానము యేసుక్రీస్తులో స్థిరపరచుకోవాలంటే ఏవైతే జీవితంలో అనవసరమైన ఉన్నవో వాటిని ఒక్కొక్కటిగా విడిచిపెడుతూ ఉండాలి, అనవసరమైన విడిచిపెడుతూ ఉండాలి.
ఆమేన్.
యేసు ప్రభులో మన జీవితాన్ని స్థిరపరచుకుంటూ ఉండాలి.
ఆమేన్.
అప్పుడు జీవితాన్ని స్థిరపరచుకుంటూ ఉంటే యేసు ప్రభు నీ హృదయాన్ని చూస్తాడు. ఇప్పుడు నేను నీ రూపాన్ని మాత్రమే చూడగలను, కానీ యేసుక్రీస్తు నీ హృదయాన్ని చూస్తాడు. నీ హృదయాన్ని చూసి యేసుక్రీస్తు నీకు దగ్గరగా ఉంటాడు. యోహాను గారిని యేసు ప్రభు హృదయం చూశాడు. యోహాను గారి యొక్క హృదయం చూసిన యేసు ప్రభు మరి తన దగ్గరగా ఉండేటట్లు ప్రేమించాడు. సో కాబట్టి ప్రియమైన వాళ్ళరా, మరి ఆ రోజు పిలవటం ఇద్దరిని పిలిచాడు, కానీ ఎక్కువ ప్రస్తావన యాకోబు గారిని పిలిచాడు, యోహాను గారిని పిలిచాడు. ఎక్కువ ప్రస్తావన ఎవరు వినపడుతుంది? మరి ఆ రోజు ఒకేసారి ఇద్దరిని పిలిచాడు కదా. అంటే నీవు క్రీస్తుకి ఎలాంటి స్థానాన్ని ఇస్తున్నావు అన్నది, నీ హృదయంలో ఎలాంటి స్థానం ఉన్నది, ఎలాంటి మనస్సు యేసు ప్రభు విషయంలో కలిగి ఉన్నావు అన్నది యేసు ప్రభు హృదయాన్ని చూసి ప్రేమిస్తాడు. అంటే యాకోబు గారి విషయం గురించి మాట్లాడట్లేదు మనం, యోహాను గారి గురించే మాట్లాడుతున్నాం. కనుక ప్రియమైన వారులరా, మనం ఎప్పుడూ కూడా యేసుక్రీస్తును ప్రేమించే హృదయం, ప్రేమించే మనస్సు, ప్రేమించే ఆలోచనలు, ఆయన గౌరవించే నిర్ణయాలు తీసుకుంటే ఆయన మనకి ఎప్పుడూ కూడా దగ్గరగానే ఉంటాడు. ఏమండి, ఆయన ఎప్పుడూ కూడా మనకు దగ్గరగానే ఉంటాడు అనేది దయచేసి సాక్షార్థంగా యోహాను గారిని బట్టి మనం నమ్మాలి. ఏమో ఓకేనా? ఎందుకంటే యోహాను గారు చెప్పిన విషయాలు మనం నమ్మాలి. ఇప్పుడు ఈరోజు ఒకసారి ఒకళ్ళు కంపేర్ చేసుకొని మనం ఆలోచించుకుంటే, ఇప్పుడు ఉన్నటువంటి సేవ చేస్తున్న నా మాటలు ఎంతవరకు నమ్మొచ్చు, యోహాను గారి మాటలు ఎంతవరకు నమ్మొచ్చు, దీన్ని బేస్ చేసుకోండి. దీన్ని బేస్ చేసుకో. ఇప్పుడు సేవ చేస్తున్నా, నా మాటలు ఎంతవరకు నమ్మొచ్చు?
నా మాటల్లో కొన్ని ప్రజలను నమ్మించేవి కూడా ఉన్నాయి. నా మాట నేను కాదు, మనం యోహాను గారు ఎలా వెళ్తున్నాడో వాళ్ళు చూపించిన దారిలోనే వెళ్తున్నాం. కానీ నాలా పనిచేస్తున్న వాళ్ళు ప్రజల్ని బైబిల్లో లేని విషయాలు చెప్పి నమ్మించే పనిలో ఉన్నారు. ప్రజల్ని బైబిల్లో మరి ఏవైతే ఎప్పుడో జరిగిపోయిన సందర్భాలు ఉన్నాయో ఆ జరిగిపోయిన సందర్భాలు నేటికి కూడా జరుగుతున్నాయి అని చెప్పి నమ్మిస్తున్నారు. అప్పుడు ఇలా సందర్భం తెలియక నమ్మించే వాళ్ళ మాటని ఎక్కువగా తీసుకోవాలా? అసలు ఒరిజినల్గా యేసు ప్రభుతో నడిచి, యేసు ప్రభుతో తిని, యేసు ప్రభుకి ఇష్టంగా, యేసు ప్రభు ప్రేమించిన శిష్యుడిగా, యేసు ప్రభును చూసి, యేసు ప్రభు సిలువు దాకుండి, యేసు ప్రభు సిలువు కాడుండి, యేసు ప్రభు చనిపోయినప్పుడు సమాధి కాడుండి, యేసు ప్రభు కోసం ప్రాణాలు అర్పించడానికి జైలుకు కూడా వెళ్ళిన యోహాను గారి మాట నమ్మాలా?
యోహాను గారి మాట.
ఎవరి మాట నమ్మాలి? నమ్మించి జరిగిపోయిన సందర్భాలు ఇప్పుడు జరిగినాయి అని చెప్పి ఊహల్లోనికి ప్రజలను తీసుకువెళ్ళి అక్కడ ఉన్నదొకటి చెప్పేది ఒకటి, ఇలా గలిబిలి చేసి చెప్పేది నమ్మాలా? నిజం చెప్పినటువంటి యోహాను గారిని నమ్మాలా?
యోహాను గారి మాట.
అది బైబిల్ ఆధారంతో తేల్చుకున్నాం, మనం సొంత మాటలతో కాదు. బైబిల్ని తీసుకొని బైబిల్ ప్రకారంగా పరిశుద్ధాత్మ దేవుడు ఏమేమి రాయించాడో యోహాను గారి ద్వారా ఆ విషయాన్ని తెలుసుకున్నాం. మొదటి అధ్యాయం మొదటి వచనం.
ఆదియందు వాక్యముండెను.
యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు యేసు ప్రభు వారి పేరు యేసు. ఈ లోకానికి వచ్చినప్పుడు, ఈ లోకానికి యేసు ప్రభు వారు రాకముందు ఏమైనా పేరుందా? ఏం ప్రశ్న అయ్యా మీరు అడిగే ప్రశ్న? ఈ లోకానికి రాకముందు అప్పుడు ఏడుంటాడు? మరి మనకు కలిగే ఆలోచన అదే. ఎందుకంటే నీ కొడుకు నీలోకి రాకముందు ఎవరి కాడు ఉన్నాడు అన్నది నీకే తెలియదు. నీ కూతురు నీ కాడికి రాకముందు ఎవరి కాడు ఉందన్నది నీకే తెలియదు. ఈ చరిత్ర తెలిస్తే అప్పుడు యేసు ఎక్కడున్నాడు అన్నది తెలుసు. నీ కొడుకు నీ కూతురు నీలోనికి రాకముందు, నీ గర్భంలోనికి రాకముందు వాళ్ళు మీలోనే ఉన్నారు. వాళ్ళు మీ ఇద్దరిలోనే ఉన్నారు. దేవుడు ఎవరి దగ్గర దాచిపెట్టాడంటే, నీ కొడుకు నీ కూతురు నీ గర్భంలోకి రాకముందు నీ భర్త దగ్గర ఉన్నాడు. దేవుడు అక్కడ దాచిపెట్టాడు. వాళ్ళు శరీరం ధరించుకోవాలి కాబట్టి తల్లి గర్భంలోకి తీసుకొచ్చాడు. 9 నెలలు ఉంచాడు, పిల్లలుగా మీ ముందుకు తీసుకొచ్చాడు. పిల్లలుగా వచ్చినాకే నాకు తెలుసు, లేదు లేదు, పిల్లలుగా వాళ్ళు రావటానికి ముందే దేవునికి తెలుసు వాళ్ళని ఎక్కడ దాచిపెట్టాడు. అలా వెనక్కి వెళితే మనలందరినీ దేవుడు ఎక్కడ దాచిపెట్టాడు? ఆదాం గారిలో దాచిపెట్టాడు. ఆదాం గారిలోనికి రావటానికి దేవుడు ఎక్కడుంచాడు మనల్ని? దేవునిలో, పరలోకంలో ఉన్నాం మనం. ఆమేన్ చెప్పండి. ఇది ప్రాసెస్.
సో కనుక ఇప్పుడు ఇక్కడ ఉన్న తెలియని వాళ్ళందరూ కూడా యేసు ప్రభు మరియమ్మ గారు గర్భము ద్వారా వచ్చినప్పటి నుంచే లెక్కేసుకుంటున్నారు. లేదు, యేసు ప్రభు మరియమ్మ గారి గర్భము ద్వారా వచ్చినప్పుడు పెట్టిన పేరేంది? యేసు. మరి మరియమ్మ గారి గర్భంలోనికి రాకముందు ఎవరి దగ్గర ఉన్నారు? ఇప్పుడు రివర్స్ వచ్చింది.
తండ్రి దగ్గర.
ఆ రివర్స్ మరియమ్మ గారి జీవితంలో లేదు. డైరెక్టర్గా పరలోకంలోని దేవుని కాడి నుంచి వచ్చాడు. నీ పిల్లలు నీలోనికి నీ భర్త ద్వారా వచ్చారు. వాళ్ళకి నువ్వు అవయవాలు ఇచ్చావు ఈ లోకానికి. మరి మరియమ్మ గారికి డైరెక్టర్గా దేవుని ప్రసాదం, దేవుని ప్రసాదం వలన మరియమ్మ గారు గర్భము ధరించి యేసు ప్రభుకి రూపాన్నిచ్చి అవయవాలు ఇచ్చి ఈ లోకానికి తీసుకొచ్చింది. మరి మరియమ్మ గారి దగ్గరకు వచ్చినప్పుడు యేసు ప్రభు ఎక్కడున్నాడు?
తండ్రి దగ్గర.
తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఏదో ఒక పేరు ఉండాలి కదా. ఏం పేరు ఉంది?
వాక్యం. వాక్యం.
వాక్యం. ఆపేనా? యేసు ప్రభు వారికి ఏం పేరు ఉందో పరలోకంలో ఉన్నప్పుడు?
వాక్యం.
వాక్యం. ఏం పేరంట?
వాక్యం.
వాక్యం.
ఏందా సౌండ్ రాట్లా?
సార్ రెడ్ లైట్ అండి సార్, పర్వాలేదు. ఏమా యేసు ప్రభుకి ఏం పేరు ఉంది?
వాక్యం.
ఆ వాక్యం ఏమేమి కార్యాలు జరిగించిందో యోహాను గారు చెప్తున్నాడు. ఆ వాక్యం ఈ లోకానికి మరియమ్మ గారి గర్భంలోకి రాకముందు ఏమేమి పుట్టించాడో యోహాను గారు చెప్తున్నాడు. ఆయన చెప్పింది నమ్మాలి మనం. యోహాను గారు చెప్పింది మనం నిజము నమ్మాలి. ఏమేం కలిగించాడంట చూడండి, ఏమేం కలిగించాడు? ఆది యందు వాక్యం ఉండును, వాక్యము దేవుని వద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను.
ఆది వాక్యం ఉండును, వాక్యం దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను. ఆయన ఆది యందు దేవుని యొద్ద,
ఆయన రెండో వచనం, ఆయన ఆది యందు దేవుని వద్ద ఉండెను.
దేవుని యొద్ద ఉండెను.
ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
అది వాక్యం ఎక్కడుందంట?
దేవుని యొద్ద.
దేవుని దగ్గర. వాక్యం ఏమై ఉన్నాడంట?
వాక్యం దేవుని యొద్ద.
దేవుడై ఉన్నాడు. ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
యేసుక్రీస్తు దేవుడు కాదు, ఆయన ప్రవక్త అంటున్నారు కొంతమంది సోదరులు. మరి ఏం చెబుతుండే వాళ్ళకి మనం? ఆయన వాక్యమై ఉన్నటువంటి దేవుడు పరలోకములో ఉన్నాడు, ఆయన దేవుడై ఉన్నాడు అని చెప్తుంటే బైబిల్ అర్థం కాని వాళ్ళు ఆయన ప్రవక్త, ఆయన మనిషే. బాధ కదండి. కాబట్టి వాళ్ళకి అవగాహన కలగాలని, ఎవరైతే యేసుప్రభు దేవుడు కాదు ప్రవక్త అంటున్నారో వాళ్ళ హృదయాలు మారాలని, వాళ్ళకి సత్యమైనటువంటి విషయాలు తెలియాలని నేను మనసారా కోరుకుంటున్నానండి.
యేసు ప్రభు.
విమర్శించట్లేదు వాళ్ళని, కోరుకుంటున్నాను వాళ్ళకి తెలియాలని. ఎందుకంటే ఒక విషయాన్ని తీసుకొని అలా మాట్లాడటం కంటే చూడండి ఇక్కడ ఏమంటున్నాడు యోహాను గారు చెప్పింది నమ్మాలి కదా. యోహాను గారు ఏమని చెప్తున్నాడు యేసు ప్రభు గురించి?
ఆది యందు వాక్యం ఉండెను, వాక్యం దేవుని యొద్ద ఉండెను,
ఆది అందు వాక్యం ఉంది, ఆ వాక్యం దేవుని వద్ద ఉండెను.
వాక్యము
వాక్యమే దేవుడై ఉన్నాడు,
వాక్యము ఏమై ఉన్నాడంట? వాక్యం ఏమై ఉన్నాడు?
దేవుడై
దేవుడై ఉన్నాడు.
వాక్యం ఎవరు?
యేసు ప్రభు
యేసు. యేసు ఏమై ఉన్నాడు?
వాక్యమై ఉన్నాడు,
దేవుడై ఉన్నాడు.
దేవుడై ఉన్నాడు.
దేవుడై ఉన్నాడు.
ఆమేన్ చెప్పండి.
ఆమేన్.
మరి దేవుడు కాదని ఎలా వాదిస్తావు? పెద్ద పెద్ద లక్షలు లక్షలు పెట్టి మీటింగులు పెట్టి పబ్లిక్గా నా దేవుణ్ణి దేవుడు కాదని ఎలా అంటావు? సోదరా మనసుంచు, సోదరా మనసుంచు. నా దేవుణ్ణి దేవుడు కాదని ఎట్లా మాట్లాడతావు? అది కూడా మళ్ళీ నాలుగు గోళ్ల మధ్య కాదు, చెవులో కాదు, పబ్లిక్గా పెద్ద పెద్ద బాక్సులు వేలాడదీసి వందల ఎకరాల్లో మీటింగులు పెట్టి నా దేవుడు దేవుడు కాదని పేరు పెట్టి మరి ఎంత బాధగా ఉంటుంది.
అంతా ఆయనే చూసుకుంటారు యేసయ్య. పేదరికంలో.
కాబట్టి ప్రియమైన వారులారా, ఒకసారి ఆలోచించండి అందరూ. వాళ్ళు ఎంత పొరపాటు చేస్తున్నారో, ఎంత బాధ పెడుతున్నారో, దేవుణ్ణి ఎంత బాధ పెడుతున్నారు, ఆయన నమ్మిన మనల్ని ఎంత బాధ పెడుతున్నారో. వాళ్ళని ఏమి దూషించడం కానీ అవమానపరచడం కానీ చేయకూడదు. కానీ అలాంటి వారికి మంచి అవగాహనతో కూడిన జ్ఞానం రావాలని ప్రార్థన చేయాలి. యేసు తండ్రి దగ్గర ఉన్నప్పుడు ఏమై ఉన్నాడంట?
దేవుడై ఉండింది.
వాక్యం అయి ఉన్నాడు.
ఆ వాక్యం ఏమైందంట?
యేసు ప్రభు దేవుడై ఉన్నాడు.
దేవుడై.
దేవుడై ఉండెను. మన తండ్రి అయిన దేవుడు ఎంత సమానుడో తన కుమారుడైన యేసుక్రీస్తు అంతే సమానం.
సమానం.
యేసు.